కష్టపడి పని చేయాలంటే కొందరికి అస్సలు ఇష్టం ఉండదు. కష్టే ఫలి అన్నది వారికి వర్తించదు. అందుకే ఈజీ మనీ కోసం వెంపర్లాడుతున్నారు. కానీ ఈజీగా డబ్బులు సంపాదించేందుకు వారు చాలా కష్టపడుతుంటారు. కానీ కాలం అన్నిసార్లు కలిసి రాదు. అందుకే అడ్డదారుల్లో డబ్బు సంపాదించేవారు చట్టానికి దొరికిపోతుంటారు. అలాగే పోలీసులకు పట్టుబడిందో ముఠా. కానీ ఈ స్టోరీ చూశాక తెలివంటే వీడిదే అనుకుంటారు.
ఈజీగా డబ్బు సంపాదించడం ఎలా? ఇప్పుడిదో ఫ్యాషన్ అయింది. గతంలో ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ అంటూ కొన్ని బుక్స్ దొరికేవి. ఇప్పుడు ఈజీగా డబ్బు సంపాదించడం ఎలా అని యూట్యూబ్లో అనేక వీడియోలున్నాయి. కొన్ని రోజుల్లోనే కోట్లు సంపాదించవచ్చు, లక్షాధికారులు కావచ్చంటూ ఊరిస్తాయి. కానీ అవన్నీ బోగస్. కానీ ఓ వ్యక్తి వాటి నుంచి ఇన్స్పైర్ అయ్యాడు. మరికొందరిని తనతో కలుపుకున్నాడు. ఏకంగా బ్యాంకులకే ఎగనామం పెట్టాడు. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం బోడతండాకు చెందిన బోడ శ్రీకాంత్ కూకట్పల్లి ప్రగతి నగర్లో ఉంటున్నాడు. డిప్లొమా చేసిన అతను ఈజీగా డబ్బు సంపాదించాలనుకున్నాడు. ముందుగా లివింగ్ ఇంటీరియర్ డిజైనర్స్ పేరుతో మేడిపల్లి సత్యనారాయణపురంలో ఓ సంస్థను ఏర్పాటు చేశాడు. తన ఊరికి దగ్గరలో ఉండే బానోత్ సుమన్, ఎడ్ల భిక్షపతికి బ్యాంకు లోన్ ఇప్పిస్తానంటూ ఆధార్ కార్డులు, పాన్ కార్డులు తీసుకున్నాడు. నకిలీ సంస్థకు భిక్షపతి, సుమన్లను యజమానులుగా చూపించాడు. తన ఊరి చుట్టుపక్క ఊళ్లలోని కొందరు యువకులు, గృహిణులకు తక్కువ వడ్డీకి లోన్లు ఇప్పిస్తానంటూ వారి ఆధార్ కార్డులు తీసుకున్నాడు. ఇలా మొత్తం యాభై మూడు మంది నుంచి ఆధార్ కార్డులు తీసుకున్నాడు. వారంతా తన కంపెనీలో పనిచేస్తున్నారంటూ హబ్సిగూడ, ఉప్పల్, రామంతపూర్లోని ఐసీఐసీఐ బ్యాంకు సిబ్బందిని నమ్మించాడు. శాలరీ అకౌంట్స్ ఓపెన్ చేయించాడు. ఆ యాభై మూడు మంది పేర్లతో క్రెడిట్ కార్డులు తీసుకున్నాడు. ఎస్ఎంఎస్లు వచ్చేందుకు వీలుగా సిమ్ కార్డులు తన దగ్గరే పెట్టుకున్నాడు.
బానోత్ సుమన్ అండ్ యడ్ల భిక్షపతి అని వాళ్ళు ఒక లివింగ్ ఇంటీరియర్ డిజైనర్ అని ఆ పేరుతో ఒక బోగస్ ఫర్మ్ తయారు చేస్తూ ఈ ఫర్మ్ సంబంధి లేబర్ లైసెన్స్ అన్ని డాక్యుమెంట్స్, తర్వాత ఈ బానోత్ సుమన్, యడ్ల భిక్షపతి వాళ్ళ ఆధార్ కార్డ్స్ అన్ని బ్యాంక్కి ఇచ్చి ఫస్ట్ ఈ ఫర్మ్ పేరు మీద అకౌంట్ అక్కడ ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఈ కంపెనీలో ఫిఫ్టీ త్రీ మెంబర్స్ ఎంప్లాయీస్ అని వాళ్ళ ఆధార్ కార్డ్ ద్వారా వాళ్ళది పాన్ కార్డ్ తయారు చేస్తూ వాళ్ళ అకౌంట్ కూడా అదే బ్రాంచ్ ఐసిఐసిఐ బ్రాంచ్ హబ్సిగూడలో అక్కడ అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది.
ఒక్కో అకౌంట్లో శాలరీ పేరుతో నెలకు లక్ష నుంచి రెండు లక్షలు డిపాజిట్ చేసేవాడు. తర్వాత తీసుకునేవాడు. దీంతో ముప్పై నాలుగు మంది క్రెడిట్ కార్డ్స్ లిమిట్ పెంచింది బ్యాంక్. ఆ క్రెడిట్ కార్డుల ద్వారా కోటి ముప్పై మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు విత్డ్రా చేశాడు. ఒక్కో కార్డు నుంచి పది లక్షల వరకు తీశాడు. ఆ డబ్బులో నలభై నాలుగు లక్షలు పెట్టి ఓ ఇల్లు కొన్నాడు. ఖరీదైన కార్లు కొనుగోలు చేశాడు. క్రెడిట్ కార్డుల బిల్లులు కట్టకుండా రెండేళ్లు బ్యాంకులకు టోకరా వేశాడు. ఐసీఐసీఐ బ్యాంక్ మేనేజర్ కంప్లైంట్ తో మల్కాజ్గిరి ఎస్ఓటీ, నాచారం పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రధాన నిందితుడు బోడా శ్రీకాంత్, అతనికి సహకరించిన బానోత్ సుమన్, భూక్యా నగేష్, గుడ్డేటి గౌతమ్లను అరెస్టు చేశారు. మరో నిందితుడు ఎడ్ల భిక్షపతి చనిపోయాడు.
ఒకరోజు బ్యాంక్ వాళ్ళ ఇంటర్నల్ విజిలెన్స్ అప్పుడు వాళ్ళ దృష్టికి వచ్చినాయి సంథింగ్ is wrong. ఒక్కరోజు డబ్బు జమ చేసి salary immediate next day withdraw చేస్తున్నారు. తర్వాత ఈ అకౌంట్లో ఈ ఓవర్ డ్రా చాలా అయింది, లోన్ రీపేమెంట్ లేవు.
సంథింగ్ రాంగ్ అని వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఈ లివింగ్ ఇంటీరియర్ డిజైనర్ అని మేడిపల్లిలో బ్రాంచ్ ఉంది, ఈ పెద్ద కంపెనీ అని. ఆ కంపెనీ లేవు అసలు. ఎవరు అకౌంట్ ఓపెన్ చేశారు వాళ్ళు అన్ఎంప్లాయిడ్ యూత్, జీతగాడు అక్కడ తాండాలో వరంగల్లో ఉన్నారు. ఈ అది వాళ్ళ ఆధార్ కార్డు అది అన్ని.
దర్యాప్తులో భాగంగా ప్రధాన నిందితుడు శ్రీకాంత్ నారపల్లిలో ఎల్లో ల్యాంప్ ఇంటీరియర్ డిజైనర్స్, మణికొండలో బ్రిక్ రాక్ అండ్ ఇంటీరియర్స్ పేరుతో సంస్థలు ఏర్పాటు చేసి హెచ్డిఎఫ్సి, ఎస్ బ్యాంకులను కూడా మోసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. నిందితుల నుంచి కారు, తొంభై మూడు డెబిట్ కార్డులు, మూడు క్రెడిట్ కార్డులు, యాభై నాలుగు ఆధార్ కార్డులు, ఇరవై ఎనిమిది పాన్ కార్డులు, పదిహేడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.